నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to P V R news. Macherla పట్టణంలోని ఇరవై నాలుగవ వార్డులో ముదిరాజుల ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని బతుకమ్మను ఏర్పాటు చేసి నృత్యాలతో సందడి చేశారు. వార్డులోని మహిళలు అందరూ బతుకమ్మను ప్రత్యేకంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పుర్రు కళ్యాణి, రంగమ్మ, అంజలి, మల్లేశ్వరి తదితరులు పాల్గొన్నారు. Welcome to P V R news. Macherla పురపాలక సంఘం పరిధిలోని వార్డులలో పింఛన్ పంపిణీ పర్యవేక్షణ అధికారులను నియమించారు. ఒకటి, రెండు, మూడు సచివాలయాలకు సీనియర్ అసిస్టెంట్ శ్రీకాంత్, నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది సచివాలయాలకు టీటీసీ ఆశీష్ కుమార్, ఏడు, ఎనిమిది, పది సచివాలయాలకు సాంబశివరావు, పదకొండు, పన్నెండు, పదమూడు సచివాలయాలకు వెంగయ్య, పద్నాలుగు, పదిహేను, పదహారు సచివాలయాలకు జూనియర్ అసిస్టెంట్ వెంకట్రావులను నియమించారు. నూట ఒక్క మంది వార్డు సెక్రటరీల ద్వారా ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు మందికి రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షల డెబ్బై రెండు వేలు పింఛన్లు పంపిణీ చేయనున్నారు. Welcome to P V R news. దేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా నాలుగవ రోజు మాచర్ల పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు భక్తులకు వనదుర్గాదేవిగా దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు అమ్మవారికి వేకువజాము నుంచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో మహిళల చేత సామూహిక కుంకుమ అర్చన పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. Welcome to P V R news. నూతనంగా పల్నాడు జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన కృష్ణారావును నరసరావుపేటలోని ఎస్పీ కార్యాలయంలో దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుకుముడి ప్రసాద్ మర్యాదపూర్వకంగా కలిశారు. వారు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీలపై దాడులు, అత్యాచారాలు జరిగినప్పుడు ఫిర్యాదు ఇవ్వటానికి పోలీస్ స్టేషన్ కి వెళితే కాలయాపన చేస్తున్నారని, పోలీసులు అలా జాప్యం జరగకుండా చూడాలని పోలీసులపై ఎస్పీకి ఆయన ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర జాతీయ ప్రజా హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు Gurajala Apparao, S C S T vigilance and monitoring committee సభ్యులు మరియదాసు పాల్గొన్నారు. Welcome to P V R news. Swachh Bharat కార్యక్రమంలో భాగంగా మాచర్ల పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఒక్కరోజు ఒక గంట శ్రమదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా municipal chairman Madar Saheb, commissioner Venubabu, ప్రభుత్వ hospital superintendent doctor K P Chari పాల్గొని మాచర్ల ప్రభుత్వ వైద్యశాలలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. పరిసర ప్రాంతాల్లో చెత్తను, ముళ్ల పొదలను తొలగించి పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటారు. పట్టణ ప్రజలందరూ స్వచ్ఛత కార్యక్రమం పట్ల అవగాహన కలిగి ఉండాలని వారు కోరారు.
Welcome to P V R News. మానవ సేవే మాధవ సేవ అన్న స్వామి వివేకానంద స్ఫూర్తితో నిస్సహాయకులకు నిత్య అన్నదానం చేయటమే కాకుండా విద్యార్థులలో విలువలు పెంపొందించేందుకు కృషి చేస్తున్నట్లు స్వామి వివేకానంద చారిటబుల్ వ్యవస్థాపక అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి తెలిపారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో మూడు పూటల నిరంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, బస్టాండ్, రైల్వే స్టేషన్, దేవాలయాలు, చర్చీలు, మసీదులు, ప్లాట్ఫామ్ల పైన ఉన్న అనాథలు, వృద్ధులు, వికలాంగులు, యాచకులకు స్వయంగా ఆహారం అందిస్తున్నట్లు వివరించారు. అలాగే మూగజీవులు కూడా ఆహారం అందిస్తున్నామని అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి తెలిపారు. Welcome to P V R News. Macherla మండలం బెల్లంకొండవారిపాలెంలో టీటీడీ జేఈఓ చిరుమామిళ్ల వెంకయ్య చౌదరి తండ్రి చలమయ్య మృతికి ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. చలమయ్య భౌతిక కాయాన్ని సందర్శించి పూలమాలతో నివాళులర్పించారు. వెంకయ్య చౌదరి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఎమ్మెల్యే జూలకంటితో పాటు సంతాపం తెలిపిన వారిలో శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు, చింతమనేని ప్రభాకర్, భాష్యం ప్రవీణ్ ఉన్నారు. Welcome to P V R News. మాజీ ప్రధాని పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకొని మాచర్ల పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ పట్టణ అధ్యక్షుడు ఓర్సు క్రాంతికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ దేశ అభివృద్ధికి ఉపాధ్యాయ చేసిన కృషిని కొనియాడారు. అనంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉపాధ్యాయ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం నాయకులు పోకూరి కాశీపతి, బొగ్గవరపు మస్తానరావు, ఆలేటి సజ్జన్, పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు. Welcome to P V R News. Dasara ఉత్సవాల సందర్భంగా మాచర్ల పట్టణంలోని ఒడ్డెర బజార్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ అర్చకులు భరతతేజ దసరా శరన్నవరాత్రుల మహోత్సవ విశిష్టతను భక్తులకు వివరించారు. అనంతరం మహిళలు బతుకమ్మలకు ప్రత్యేక పూజలు చేశారు. బతుకమ్మ వద్ద మహిళలు నృత్యాలు చేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ అధ్యక్షులు ఉప్పుతోల గోవిందరాజులు, ఉపాధ్యక్షులు ఏడుకొండలు, కోశాధికారి ఓరుగంటి చెన్నకేశ్వరరావు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. Welcome to P V R News. Rentachintala B J P party కార్యాలయంలో బీజేపీ మండల అధ్యక్షుడు బోయ నాగిరెడ్డి ఆధ్వర్యంలో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ నూట తొమ్మిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నియోజకవర్గం నాయకులు పోకూరి కాశీపతి పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కాశీపతి మాట్లాడుతూ పండిట్ దీన్ దయాళ్ జీ ఆశయాలను, ఆయన సిద్ధాంతాలను ప్రతి ఒక్కరూ అనుసరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పోలిశెట్టి ప్రభావతి, రాజేశ్వరరావు, పెనుగొండ కుమార్, కొత్త గోపాలరావు, ఏచూరి సాంబశివరావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.